హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన Raj Rachna. మన రాజ్ రచనలో ఈరోజు అయితే నేను బ్రైడల్ కలెక్షన్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు షాప్ నడిపిస్తున్న వారికైతే చాలా ఎక్కువగా తెలుసు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉంటుందని. పెళ్లిళ్ళ సీజన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలాంటి కలర్ కాంబినేషన్ మీద పూర్తిగా కూడా బ్రైడల్ లెహంగాలో ఇప్పుడు తెగ వైరల్ అయ్యే కలర్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇలాంటి మస్టర్డ్ కలర్లో కూడా చాలా రిక్వైర్మెంట్ అయితే వస్తున్నాయి. ఇవే కాదు, మన కాడ సైడర్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి అండ్ లెహంగాలు, బ్రైడల్లో కూడా లెహంగాలు అవైలబుల్లో ఉన్నాయి. ఏది కూడా బల్క్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి కలెక్షన్స్ మోర్ దెన్ డిజైన్స్ అయినా కలర్స్ అయినా మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు మన కాడ సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంది. వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది కదా. ఎలాంటి డిజైన్స్ కావాలి, ఏం కావాలి, ఎంతవరకు పర్చేస్ చేసుకోవాలి, వన్ పీస్ తీసుకోవచ్చా అండ్ బల్క్లోనే తీసుకోవాలా, ఇవన్నీ క్వైరీస్ ఉంటే మీరు ఎంక్వైరీ నెంబర్ పైన ఎంక్వైరీ చేసి కాల్ చేసి మెసేజ్ చేసి ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా తెలుసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ లేదా మెసేజ్ చేయండి. Okay friends, thank you.